శివలింగం పైన అభిషేకం చేసిన నీటిని ఏ మనిషి అయినా తన బాడీ పైన ఈ మూడు చోట్లలో రాసుకుంటే తనకి శక్తులు వచ్చినట్టు పవర్ఫుల్ గా మారుతారు. అవును, ఇది నిజం. ఫస్ట్ నేత్ర, కళ్ళపైన మనం అభిషేకం నీళ్ళని రుద్దుకుంటే మీకు ఫ్యూచర్ ఆలోచన పెరుగుతుంది, ఇంటెలిజెన్స్ ఇంక్రీజ్ అయ్యి మీ యొక్క ఇంట్యూషన్ అనేది పెరుగుతుంది. అంటే ముందుగానే వచ్చే ప్రాబ్లమ్స్ ని పసిగడతారు. అభిషేకం నీళ్లను కంఠం పైన రాసినట్టయితే మీ మాటలు చాలా స్వీట్ గా, ఇన్ఫ్లుయెన్సింగ్ గా మారుతుంది. ముందున్న వారికి ఏం చెప్పినా వింటారు. అది కూడా మీ ఇంటెన్షన్ క్లియర్ గా ఉండాలి. మూడవది ఫోర్ హెడ్. అభిషేకం నీళ్లు మీరు ఫోర్ హెడ్ పైన రాసినట్టయితే మీరు చాలా కాన్ఫిడెంట్ గా మారుతారు. మీరు ఎటువంటి చోటుకు వెళ్ళినా అక్కడున్న జనాలు మిమ్మల్ని చూసి ఆకర్షింపబడతారు. అంటే మీ ఆరా చాలా స్ట్రాంగ్ గా మారుతుంది.